గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్టేచర్ సంబంధించినటువంటి సబ్జెక్టు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి స్టేచర్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ వచ్చింది సరే దానికి సంబంధించి స్టేచర్ స్టేచర్ అని బాగా ఫీల్ అయ్యే వాళ్ళు స్టేచర్ మీదకి పోతారు అట్నుంచి నుంచి ఇకి పోతారు అని చెప్పి చెప్పారు ఎవరైనా నేనైనా ఎవరైనా మాజీ ముఖ్యమంత్రి అయినా చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా అట్లనే పోవాల్సిందే కానీ దాన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని అనరానిదేదో అన్నట్టుగా మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు అనరానిదేదో అన్నట్టుగా మీదేం పెద్ద స్టేచర్ కాదు అనే పదానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ప్రచార ప్రచారాలు చేస్తున్నారు టిఆర్ఎస్ చేస్తే బీఆర్ఎస్ చేస్తే ఒక రకమైనటువంటి పరిపాలన కాంగ్రెస్ చేస్తే ఇంకొక రకమైనటువంటి పరిపాలన అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కనబడతా ఉంది అసెంబ్లీలో దళిత స్పీకర్ని ఎంపిక చేసి పెట్టి ఇవాళ బీసీ కులగణన చేస్తున్నటువంటి కాంగ్రెస్కి మద్దతు పలకాల్సింది పోయి ఇవాళ బీసీలకు దళితులకు జరుగుతున్నటువంటి న్యాయాన్ని ఓర్వలేక ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని దుర్భాషలాడటం ఏదో పిట్టకథ చెప్తున్నట్టుగా చెప్పి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని అవమానపరచడం సభలు ఈ రకంగా నడుస్తుంది మేమేమంటున్నాం ఏమంటున్నామంటే మీ ముఖ్యమంత్రి గారిది అంత పెద్ద స్టేచర్ ఏం కాదు అంటున్నాం ఇక లెక్కకొస్తే దుబాయ్ పాస్పోర్ట్లు అవన్నీ మా నాయకులతో మాట్లాడారు ఏం స్టేచరో మాకు అర్థం కావట్లేదు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారి కంటే పెద్ద స్టేచరా మీ నాయకుడుదని అడుగుతుంది ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ గారి కంటే పెద్ద స్టేచరా నీ బిఆర్ఎస్ నాయకులది మీ మాజీ ముఖ్యమంత్రిదని అడుగుతుంది దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళది స్టేచ్ఛరండి సకల జనులు సమ్మె చేస్తే విద్యార్థులు బలిదానాలు చేస్తూ ఉంటే తప్పనిసరి పరిస్థితులలో మనం తెలంగాణ ఇవ్వాలి అక్కడ డిమాండ్ ఉంది తెలంగాణ ఇవ్వాలని మా సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు మా అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆ తర్వాత ఇతర ఎంపీలు రాజగోపాల్ రెడ్డి గారు షట్కారి గారు వీళ్ళంతా పోరాటం చేస్తే సొంత పార్టీ నేతలు పార్టీకి ఎదురుగా పోయి కొట్లాడితే సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రకటించారు ఆమెది స్టేచర్ అంటే రాహుల్ గాంధీ గారిది అంటె అంటే ఇందిరాగాంధీ గారిది స్టేచర్ అంటే రాజశేఖర రెడ్డి గారిది స్టేచర్ అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యాన్ని అందించాలని చెప్పి నూట ఎనిమిది సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారిది స్టేచర్ అంటే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉచిత సేవలు అందిస్తూ ఉంటే ఆరోగ్యశ్రీ పథకంలోకి వెళ్ళి పలు రకాల వైద్యానికి సంబంధించినటువంటి సేవలను నిలిపివేశారు ఆరోగ్యశ్రీ అందించిన రాజశేఖర రెడ్డి గారిని స్టేచర్ అంటే స్టేచర్ గురించి ఇవాళ బట్టలు చూపుకుంటున్నారు ఇవాళ మొరుగుతా ఉన్నారు ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ నాయకుల మాటలు అలా ఉంటే ఎవ్వరూ లేనట్టుగా అసలు ఈ రాష్ట్రంలో నా అంత తెలివి కన్నులు లేనన్నట్టుగా ఈయనే బోభో అని మరుగుతాడు గౌరవ ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు స్ట్రేచరు స్ట్రెచర్ గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మూడు లక్షల కుక్కలకు ఈయన లీడర్ అని ఈయన మాట్లాడు అయ్యా కౌశిక్ రెడ్డి గారు మీకు చెప్తున్నావు ప్రతిసారి చెప్తున్నావు మీ మాటలు అదుపులో పెట్టుకోవాలి అనవసరమైన మాటలు మాట్లాడి మీరు బలహీన ఇతర నాయకులన్నీ మీరు ఈ రకమైన దుర్భాషలు ఆడొద్దని చెప్తున్నాం అయినా మీరు ఎమ్మెల్యే స్థాయిలో ప్రవర్తించట్లేదు మీరు జోలబెట్టి అడుక్కున్నా మీ కుటుంబ సభ్యులు కొంగు పెట్టి అడుక్కున్నా మీరు సస్తమని బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్నా మీరు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే మీ అమ్మటున్న నాయకులు గ్రామాల్లో సర్పంచులుగా మండలాల్లో జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా ఎంపీపీలుగా గెలిపొందిన వాళ్ళు మీ అమ్మటి ఉన్నారు ఇప్పుడు నేను కాదనట్లేదు ఏ పార్టీలో ఉన్నా ఒక్క ఓటు తేడాతో గెలిచినా వాళ్ళు గెలిచినట్టే మిమ్మల్ని ఏమనాలి అని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారి ఎమ్మెడున్నటువంటి కార్యకర్తలు నాయకులు మీరు పశువులతో పోలిస్తే మీ ఎంబడున్న నాయకత్వాన్ని ఎవరితో పోల్చాలి మేము మేము అనలేము అంటుంది మాకేమో విద్య తడ్డ వస్తుంది అధికారంలో ఉన్నాం ప్రజలకు ఏమన్నా చేయాలి బిఆర్ఎస్ తప్పుడు మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలని ఇబ్బంది పెట్టాలని ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదినం చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉంది ఒక పక్కన రైతుల రుణమాఫీ జరిగిన మహిళలకు ఉచిత ప్రయాణం జరిగిన ఇవాళ మహిళా శక్తి పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా పొదుపు సంఘాలకు బస్సులు ఇచ్చి ఇవాళ వాళ్ళని చైతన్యపరిచే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నా ఉద్యోగ కల్పన చేసిన ఇవాళ మన పక్కన ఉన్నటువంటి వరంగల్కి ఇవాళ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినా ఇవన్నీ చేస్తా ఉంటే కూడా సోషల్ మీడియాలో విష ప్రచారం చేయటం ముఖ్యమంత్రి దుర్భాషలాడటం తెలిసి తెలియక ఎవరైనా అనుకుంటే బీఆర్ఎస్ వ్యక్తులే కంకణం కట్టుకొని కొంతమంది వ్యక్తులను పెట్టి కొంతమంది వ్యక్తులతో దుర్భాషలాడిస్తూ వీడియో ప్రచారాలు చేయటం వాళ్ళు అలా చేస్తున్నారంటే వేలాది మందితో ఎంపిక కాబడినటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ కుక్కలు నక్కల పేరుతో మాట్లాడటం అనేది ఇవాళ చాలా బాధకరం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా ముఖ్యమంత్రి గారిని మీరు అలా మాట్లాడితే మీరు కూడా కొంతమంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళే మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లే మీ ఎంబడున్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఏం పేరు పెట్టి పిలవాలో మరి నీకు సభ్యత లేదు మాకు సభ్యత ఉందని అడుగుతున్నాం కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని కాంగ్రెస్ కార్యకర్తల్ని కించపరిచేట్టుగా మాట్లాడినా సోషల్ మీడియాలో ప్రచారం చేసినా ఊరుకునేది లేదని ప్రతిసారి కాంగ్రెస్ ఇక్కడ ఈయన మాటలకు సమాధానం చెప్పటం ఆ వెంటనే కాంగ్రెస్ నాయకుల మీద ఇంకో నలుగురిని పెట్టి తిట్టియ్యం నేను చెప్తున్నానయ్యా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలని ఎవ్వరు ఏమన్నా ఊరుకునేది లేదు నేను నాయకుణ్ణి నాకు ప్రశంసలు స్వీకరిస్తాం మీరేమన్నా మాట్లాడినా మీరు మీరు కొంతమంది వ్యక్తులను ఉద్దేశపూర్వకంగా పెట్టి మమ్మల్ని తిట్టించినా మేము మా కార్యకర్తల కోసం మా కార్యకర్తల శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాం మేమేం నిత్యాలు పూజలు ఎందుకునేటువంటి వినాయకులం కాదు మేము నాయకులు కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడండి పిసపిసగా మాట్లాడకండి ఈ రకమైనటువంటి వైఖరితో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే మీకు కూడా మంచిది కాదు మీ భవిష్యత్తు కూడా మంచిది కాదు అని చెప్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ఎక్కడికక్కడ ఖండించాలని ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి సేవలని ప్రభుత్వం ప్రజలకు అందించినటువంటి పథకాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులను గెలిపించడానికి అహర్నిశలు కృషి చేయాలని ప్రభుత్వం చేపట్టిన పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవాలని కార్యకర్తలకు పిలుపునిస్తూ ఇంకోసారి ఇంకొకసారి పద్ధతి తప్పి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడితే రెడ్డి గారిని నియోజకవర్గంలో అడ్డగిస్తాం ఆయనను తిరగనివ్వం ఆయన క్షమాపణ వరకు ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తాం